హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను వెళ్తున్నా appanapalli Venkateswara స్వామి గుడికి. కోనసీమ తిరుపతిగా పిలువబడే కోనసీమ appanapalli దేవాలయానికి అయితే మేము వెళ్తున్నాము. నేనైతే ఫస్ట్ టైం అయితే గుండు చేయించుకోబోతున్నాను మా పాపతో కలిసి. మా పాపది అయితే ఫస్ట్ మొక్క అయితే ఇవ్వడం జరుగుతుంది మా పాపది. మేమైతే appanapalli వెళ్తున్నాము. ఈ బ్లాగ్ అంతా ఎలా వచ్చింది అంటే మొత్తం కూడా మీరు చూడండి. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం బయలుదేరిపోతాం. కోనసీమ ముందుగా పిలవబడేది వచ్చేటికి appanapalli, Konaseema Tirupati అంటేనే appanapalli. ఈరోజు అక్కడికైతే మనం వెళ్ళి దాని విశిష్టత ఏంటనేది మొత్తం కూడా తెలుసుకుందాం.
నా ప్రయాణం అన్నది నా బండి మీద అయితే జరుగుతుందండి. ఇప్పుడు నేనైతే నా వెహికల్ తీసుకుని నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాను. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బస్కి అయితే వెళ్ళిపోయారు. నాకు ఇది టెంపుల్ వచ్చేసి ఒక 25 కిలోమీటర్ల లోపే నాకైతే ఈ టెంపుల్ అయితే ఉందండి. కాబట్టి నేను బండి మీద వెళ్ళిపోతున్నా ఫ్యామిలీతో పాటు. మనకి ఈ టెంపుల్ అయితే మనకి అమలాపురం నుంచి అయితే ఒక 14 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే అమలాపురం నుంచి మీకు బస్సులు కూడా అవైలబుల్లో ఉంటాయండి టెంపుల్కి. శనివారం నాడు అయితే స్పెషల్ బస్సులు కూడా మీకు ఆ టెంపుల్ వెళ్ళడానికి అయితే ఉంటాయి. మీకు అసలు మామూలుగా అయితే శనివారం రోజున కానీ అసలు మీకు ఆదివారం కానీ అసలు టెంపుల్ అనేది ఖాళీ అయితే ఉండదండి. చాలామంది భక్తులతో కిక్కిరిసిపోతుంది. మేమైతే వెళ్ళే రోజు వచ్చేసి మాది వచ్చి ఆదివారం అండి. ఈ రోజు కూడా మీకు పబ్లిక్ అయితే ఉంటారు. కానీ శనివారం నాడు అయితే చాలా విపరీతమైన భక్తులు అయితే ఉంటారు. దాన్ని బట్టి మీకు ఇదే ఏ రోజు అనుకుంటారో దాని ప్రకారం ప్లాన్ చేసుకుని మేమైతే ఫ్యామిలీతో సహా బయలుదేరిపోతున్నాం టెంపుల్కి అయితే. ఇప్పుడైతే రోడ్డు అయితే చూసుకోవచ్చు అండి. నేనైతే అంబాజీపేట నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. అంబాజీపేట అంటే ఇరుసుమండ అంబాజీపేట నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి అయితే మనకి వాకలగరువు మీదుగా అయితే మనకి షార్ట్ కట్ అయితే బోడసకుర్రు బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతుందండి. ఆ రూట్లో అయితే వెళ్తున్నాము. చూసుకుంటే పైన కూడా కొబ్బరి చెట్లు, మొత్తం కూడా చుట్టూ ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. మనమైతే పొద్దున్న నీళ్ళలో అయితే ప్రయాణం చేస్తున్నాము. ఈ ప్రయాణం అన్నది కొబ్బరి చెట్ల మధ్యలో టెంపుల్ దగ్గర కూడా విపరీతంగా అయితే ఉంటుంది. కోనసీమకి పెట్టింది పేరే కొబ్బరి చెట్లు అండి. చాలా చాలా అందంగా అయితే ఉంటుంది ఈ ప్రయాణం అన్నది. మీరు వస్తే ఫుల్గా అయితే వీడియో చూసేయండి ఎవరైనా ఉంటే. అలాగే కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. ఇప్పుడు మనమైతే ఈ బోడసకుర్రు బ్రిడ్జికి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మా ప్రయాణం అయితే మీకు మొదలవుతుంది, చూడొచ్చు.
అలాగే మీకు టెంపుల్ అడ్రస్కి వస్తే ఇదే రోడ్లో మనం అమలాపురం నుంచి బొడస్కూరు పాసర్లపూడి మీదుగా అయితే మనం మామిడి కుదురు మీదుగా అయితే మనం తాటిపాక కూడా వెళ్ళిపోవచ్చండి. మనం ఇప్పుడైతే అలా ప్రయాణం చేస్తున్నాము. అలాగే మీరు అటు నుంచి వచ్చేవాళ్ళు కానీ ఇటు నుంచి వచ్చేవాళ్ళు కానీ టెంపుల్ అయితే మీరు గూగుల్ మ్యాప్స్ లొకేషన్ అయితే మీరు appanapalli balaji temple అని కొట్టేసుకుంటే మీకు లొకేషన్ అయితే వచ్చేస్తుందండి. దాని ప్రకారంగా అయితే మీరు చాలా ఫాస్ట్గా చాలా త్వరగా అయితే మీరు అనుకున్న టైం ప్రకారంగా ఈ టెంపుల్కి అయితే రీచ్ అవ్వచ్చు. మీ ఓన్ వెహికల్తో వచ్చినా ఎలా వచ్చినా సరే టెంపుల్ అయితే చాలా ఈజీగా అయితే రావచ్చు. లేదా మీరు పాసర్లపూడి దిగి ఆటో అక్కడ నుంచి ఆటో మీద అయితే మీకు టెంపుల్కి అయితే ఆటోలు వస్తాయండి. ఆటో మీద కూడా మీరు రావచ్చు. ఇప్పుడు మనం అయితే గోదావరి దగ్గరికి వెళ్ళిపోయామండి. మనకి టెంపుల్ ఆనుకునే గోదావరి కూడా ఉంటుంది ఇక్కడ మనకి. ఈ గోదావరి దగ్గరికి వెళ్ళి కొత్తగా మొక్కులు ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే గోదావరిలో స్నానం చేసేసి అక్కడికి వెళ్ళి మొక్కు ఇచ్చేసి మన గుండు చేసిన తర్వాత మళ్ళీ వచ్చి గోదావరిలో స్నానం చేసి మనం బట్టలు మార్చుకుని ఇక్కడ పాత దేవాలయం కొత్త దేవాలయం రెండు దేవాలయాలు అయితే మనకి టెంపుల్ దగ్గర అయితే ఉంటాయి. రెండు దేవాలయాన్ని కూడా మనం దర్శనం చేసుకుని దాని విశిష్టత ఏంటనేది తెలుసుకుందాం. ఇప్పుడు మేము వచ్చి ఈ టెంపుల్కి వచ్చి మా పాపకైతే పుట్టింటికి అయితే ఇవ్వడానికి వచ్చామండి. ఫస్ట్ ఫస్ట్ మొక్కు ఉంటుంది కదా, అలా పుట్టింటికి అయితే వచ్చాము. మా పాపతో పాటు నేను కూడా అయితే గుండె చేయించుకుంటున్నాను. నా ఊహ తెలిసిన కాడ నుంచి నేను ఎప్పుడు కూడా గుండె అనేది చేయించుకోలేదు. ఇదే ఫస్ట్ టైం అయితే చేయించుకుంటున్నాను. ఎలా ఉంటుందో నేను కూడా చూసుకోవాలి ఒకసారి. మా పాపకైతే ఇప్పుడు స్నానం చేయించేస్తున్నానండి. అయిపోయిన తర్వాత మనం టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసేసుకుందాం. అది మనం మొక్కు ముందు మొక్కు చేయించేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఇదే మనకి పాత టెంపుల్కి అయితే, అంటే పాత టెంపుల్ కాదండి, అదే మెయిన్ టెంపుల్ చెప్పాలంటే మీకు. అది కొత్త టెంపుల్ అంటే అక్కడ పెట్టారు కానీ పాత టెంపుల్కి వెళ్తున్నాను పేరు తప్ప కానీ అసలు మెయిన్ అంటే మనకి ఈ స్వామి ఎవరైతే ఉన్నారో ఈ వెలిసారు అని చెప్పడానికి అదే ప్లేస్ అండి. ఆ ప్లేస్కి అయితే మనం ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. అదే ప్లేస్లోనే కేశఖండశాల అంటారు కదా, అదే మన గుండు చేపించింది కూడా అక్కడే ఉంటుంది. మన గుండు చేపించుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం.
శ్రీరామచంద్ర ప్రభో రంగా వాసుదేవ పలుకమన్నా పలుకవేమీరా రామ.
ఇదేనండి కేశఖండశాల. ఇక్కడే మనకి అన్నీ కూడా చేస్తారు. ఇక్కడ మన కళ్యాణ కట్ట అంటారు కదా, ఇక్కడ మన పాత దేవాలయానికి కూడా దీని పక్క నుంచి మనం వెళ్ళాల్సి ఉంటుంది. మనం స్నానం అయిన తర్వాత దర్శనం కూడా ఈ పక్క నుంచి వెళ్ళాలి. అలాగే మనం ఇప్పుడు ఇక్కడ టికెట్ ఉంటుందండి, టికెట్ తీసుకుని వెళ్ళిపోదాం. మా పాప నేనైతే రెడీ అయిపోయామండి. మా ఇద్దరికైతే ఇప్పుడు మొక్కు అయితే ఇచ్చేస్తున్నాము.
ఈ ప్రదేశంలోనే అందరూ కూడా మొక్కులు ఇస్తారండి. మొత్తం కూడా చూడండి, తలనీలాలు ఇవ్వండి, తరతరాలు తరించండి అలా ఇక్కడ కూడా రాశారండి. ఇవన్నీ కూడా మనకు చాలా శుద్ధులు అయితే ఉంటాయి. అవి ఎందుకంటే మొక్కు ఎందుకు ఇస్తున్నాము ఏంటి అన్నది మీకు వీడియోలో ఎండింగ్లో అయితే మొత్తం కూడా వివరంగా అయితే చెప్తారండి. అంటే మనం ఎందుకు ఇవ్వాలి అనేది నాకు ఎప్పుడో తెలుసు, కానీ నాకు ఎప్పుడు ఇవ్వాల్సిన టైం అయితే రాలేదు. మా పాపకి ఇస్తున్నాము, పళ్ళు మా పాపతో పాటు నేను కూడా అయితే ఇచ్చేస్తున్నాను. పాపకు వచ్చి పుట్టింటి వచ్చి పుట్టెంటుకలు కాబట్టి అందరూ కూడా మామూలుగా అక్షింతలు అయితే వేయడం అయితే ఆనవాయి ఉంటుంది. అందరూ కూడా అక్షింతలు అయితే వేస్తున్నారు పాపకి. అలాగే ఆయన చేసే ఆయనకి ఎవరైనా ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అంటండి. అలాగే అక్షింతలు వేసి అక్కడ చిన్న గిన్నె పెట్టారు. ఆ గిన్నెలో అయితే మనం తోచిన అమౌంట్ అయితే మనం దాంట్లో అయితే వేస్తున్నాము. మా పాపకైతే గుండె స్టార్ట్ అయిపోయింది. నేను అంత కుదురుగా కూర్చుంది అనుకుంటున్నారు, అస్సలు కాదండి. తర్వాత చూడండి ఎంత డ్యాన్స్ కట్టిందో, అది మామూలు డ్యాన్స్ కట్టలేదు. అలాగే పైన 2 ఘాట్లు కూడా పడిపోయినాయి, అవి కూడా చూడొచ్చు మీరు. ఒకసారి అలా చేస్తుంటే అలా లెగుతుంది, ఎలా ఎగిరిందో అలా చాలాసార్లు అయితే చేసిందండి. నేను అన్ని వీడియోలు అయితే ఎడిట్ చేశాను చాలా వరకు. అక్కడక్కడ 2 సార్లు అయితే డ్యామేజ్ అయితే అయిపోయింది. మాకైతే చాలా భయం వేసింది, ఎలా చేస్తుంది అంటే. ఇది కుదురుగా అయితే ఉండట్లేదు పాప, ఎందుకంటే బ్లేడ్ చాలా షార్ప్ ఉంటుంది. జస్ట్ ఇలా అంటే అది కట్ అయిపోతుంది బ్లేడ్ అయితే. అది చూసి ఎలా డ్యాన్స్ కడుతుందో మామూలుగా కూడా అట్లా ఎంత కంట్రోల్ చేసినా ఉండట్లేదు. కానీ చిన్నపిల్లకి ఇలా చేపించే ముందు చాలా కొంచెం ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో అందులో ఉన్న వాళ్ళని పెట్టి చేయించాలండి, లేదంటే చాలా డేంజర్ అయితే అయిపోతుంది. మా పాపకి అయితే ఘాటు అయితే పడిపోయింది, చిన్న ఘాటు. చూసారా, మరి రెడ్ కనిపిస్తుంది కదా, ఒక ఘాటు అయితే పడిపోయింది మా పాపకి. మొత్తం మీద ఫినిష్ అయిపోయిందండి. ఫైనల్ టచ్కి వచ్చింది. జాగ్రత్తగా కింద మీద పడి మొత్తం మీద ఏదోలాగా మొక్క అయితే ఇచ్చేసాము ఇంక మా పాపకి అయితే. చూడండి అది ఎలా ఆడేస్తుందో, మామూలుగా అయితే పట్టుకు ఎత్తుకుంటే అస్సలు ఉండదు, కుదురుగా ఉండదు, డ్యాన్స్ కడతానే ఉంటుంది. మొత్తం గుండె అయిపోయిన తర్వాత ఆయన ఏదో పైన ఏదో రాసాడు, దెబ్బ కానీ ఏదో అన్నాడు ఆయన. అక్కడ ఏదో రాసారు ఆయన, ఏదో అది లిక్విడ్లా ఉంది. పైన అయితే ఘాట్ అయితే పడిపోయిందండి, గట్టిగానే పడింది. బ్లడ్ అయితే మనకి ఎలా పైన తేలిపోయింది. అలాగే అక్కడక్కడక్కడ కూడా చిన్న చిన్న ఘాట్లు కూడా పడ్డాయి. అది మేజర్గా అయితే ఒక ఘాట్ అయితే పడిపోయింది. అలాగే మా వాళ్ళు మిగిలిన వాళ్ళంతా కూడా స్వామివారికి ఇవ్వాల్సిన కత్తెరలు అవి ఇచ్చేసుకుని సమర్పించేసుకుని మళ్ళీ మేమైతే గోదావరికి అయితే వెళ్ళిపోతున్నాము. చూసారా మా పాపది నాది గుండె అయిపోయింది. ముందు ఎలా ఉన్నామో తర్వాత ఎలా ఉన్నామో ఒకసారి చూడొచ్చు మీరు. ఇంకా మనం గోదావరిలో స్నానం చేసేసి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం.
ఏయ్ అలాగే ఎంటికలా ఉన్నాయి అక్కడ. పగ్గి.
గోదావరి అయితే ఫుల్గానే ఉందండి. ఇక్కడ మన స్నానాలు చేసే వాళ్ళకి అన్ని సేఫ్టీ అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇక్కడ మనకి లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరు వచ్చినా కూడా అక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. మీరు బట్టలు మార్చుకున్నా కూడా కొన్ని గదులు అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇదే మనకి ఈ రేవులోనే మనకి అన్నీ కూడా టెంపుల్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ స్నానాలు చేసి మళ్ళీ కేసు గుండు చేయించుకుని మళ్ళీ టెంపుల్కి అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడు మా పాపకి నేనైతే నామాలు అయితే పెట్టించేసుకుంటున్నాం. గోవిందా గోవిందా. చూసిన వాళ్ళు ఎవరు కూడా నవ్వకండి, డిఫరెంట్గా ట్రై చేద్దామని ట్రై చేశాను. కానీ ఎండ కూడా చాలా విపరీతంగా అయితే ఉందండి. నేను వెళ్ళేది అయితే వర్షాకాలంలో, కానీ ఎంత చెమటలు పడుతున్నాయంటే మామూలు చెమటలు అయితే పడతలేదు. మనం నుంచున్నా కూడా చాలా మనకి అంత పొగలు పొగలు వచ్చేసి అంత ఎండగా అయితే ఉంది టెంపుల్ దగ్గర. టెంపుల్ దగ్గర కాదు, మొత్తం అంతా వెదర్ అయితే అలాగ ఉంది. అప్పుడు వర్షం వస్తుంది తెలియదు, అప్పుడు ఏ వాన వస్తుంది ఆ విధంగా అయితే ఉంది. చెప్పాను కదండి, ఇదే మెయిన్ టెంపుల్ వచ్చేసి. ఇదే మనకి పాత టెంపుల్ అయితే పిలుస్తారు ఇక్కడ అందరూ కూడా. మనకి స్వామివారు ఏదైతే ఉన్నారో ఇక్కడే అంటే ఫస్ట్ వెలిసింది. ఈ ప్రదేశంలో వెలిసిన మా స్వామినే మనం అయితే కొలుచుకుంటున్నాము. దీన్ని బట్టే మనకి కొత్త టెంపుల్ అయితే కట్టడం జరిగిందండి. మెయిన్ టెంపుల్ అయితే ఇదే. ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్కి అయితే వచ్చి దర్శనం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. అప్పట్లో దొరికిన ఏ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికీ అలాగే ఉన్నాయండి. లోపలికి వెళ్ళి వాటిని అయితే దర్శనం చేసుకుని మనం అయితే వచ్చేద్దాం. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనం బయటకు వచ్చేసాము. వచ్చినా చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా షాప్స్ ఉంటాయండి. మీకు ఏమైనా కావాలనుకుంటే ఇక్కడ మీరు కొనుక్కోవచ్చు. అలాగే గుండు చేసిన వాళ్ళు టోపీలు కానీ అన్నీ కూడా, గాజులు ఇవన్నీ కూడా బాగా ఫేమస్ అండి ఇక్కడ. అవన్నీ కొనుక్కోవాలనుకున్న ఎవరైనా ఉంటే మీకు నచ్చిన విధంగా మీరు అయితే నచ్చి బేరం ఆడి కొనుక్కోవచ్చు. మనం అలాగే నెక్స్ట్ వెళ్ళిపోయేది కొత్త దేవాలయం అంటారు. కొత్త దేవాలయానికి అయితే వెళ్ళిపోదాము. అక్కడే మనకి భోజనాలు ఇవన్నీ జరగడం అన్నీ కూడా అక్కడే ఉంటాయండి, కొత్త దేవాలయంలోనే. ఇప్పుడు దర్శనం చేసుకుని భోజనం చేసి మనం అయితే బయటకు వద్దాం. అలాగే ఈ టెంపుల్ గురించి హిస్టరీ అంతా కూడా మీకైతే ఈ వీడియోలో వివరంగా అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి. ఇదేనండి కొత్త టెంపుల్, కొత్తగా కట్టిన టెంపుల్ అండి ఇది. శ్రీ బాల బాలాజీ దేవస్థానం, బాల తిరుపతిగా దీనికైతే పేరు ఉందండి. ఇప్పుడు ఈ ఆలయం లోపల ఇదంతా కూడా ఏ విధంగా ఉంది, ఇవి ఏ విధంగా అయితే నిర్మించారో మొత్తం కూడా చూద్దాము. అలాగే ఈ ఆలయ హిస్టరీ ఏంటి, అసలు ఇక్కడ ఈ appanapalli అనే గ్రామం, appanapalli పేరు ఎలా వచ్చింది, అలాగే appanapalliలో ఈ స్వామివారు ఎలా వెలిసారు ఏంటనేది వీడియో చివరిలో అయితే మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే వీడియో అయితే ఫుల్గా చూసేసండి. కొత్తగా ఎవరు లైక్ చేయకపోతే వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదే ఆలయ ప్రాంగణం అండి. మొత్తం అంతా కూడా ఇది ఉంటుంది. ఇక్కడ క్యూ లైన్లు కూడా ఉంటాయి. మన టికెట్ల ద్వారా కూడా మనం ఆ దర్శనం చేసుకోవచ్చు. లేదా ఉచిత దర్శనం కూడా మనకైతే మనం చేసుకోవచ్చు.
ఈ ప్రాంగణమేనండి మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఈ షెడ్లో అయితే చాలామంది భక్తులు అయితే వెయిట్ చేస్తుంటారండి భోజనాలకు కానీ. మనం దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడైతే మనం సేద తీరచ్చు. ఇక్కడ ఫ్యాన్లు ఉంటాయి, కూర్చోడానికి అంతా కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడే మనకి ప్రసాదాలు తీసుకోవడానికి కౌంటర్లు అయితే ఉంటాయండి. అలాగే మనం భోజనం చేసి వచ్చిన తర్వాత ఏమైనా చందాలు రాయాలన్నా కూడా అక్కడైతే మన అన్నసంతర్పణకి కావాల్సినవన్నీ కూడా ఆ కౌంటర్లో అయితే మీకు అన్నీ కూడా వివరాలు అయితే లభిస్తాయి. కౌంటర్ దగ్గరికి వెళ్ళి మీకు ప్రసాదాలు కానీ లేదంటే మీరు అన్నసంతర్పణకి విరాళం కానీ ఇవ్వచ్చు. ఇప్పుడైతే మనం స్వామివారి అన్నప్రసాదానికి అయితే బయలుదేరిపోదాం. చూసారు కదా, ఎదురుకుండానే ఉందండి. ఇక్కడ మనకి ఇదే ప్రదేశంలోనే మన నిత్యం కూడా ప్రతిరోజు కూడా ఇక్కడైతే భోజనాలు అయితే దొరుకుతాయండి. మనకి చూసుకోవచ్చు. ఇక్కడ మనకి కౌంటర్ దగ్గరకు వచ్చింది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మన ప్రతిదీ కూడా ఫింగర్ ప్రింట్ అంటే ఈ రోజు ఎంతమంది వచ్చారు ఏంటన్నది కౌంటింగ్ కోసం ఇక్కడైతే మనం వచ్చి మనం భోజనం చేసే ముందు ఇక్కడ ఫింగర్ ప్రింట్ అయితే వేయాల్సి ఉంటుంది. దాంతో మన డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ ఎంటర్ అయితే అవుతాయి. ఇవాళ ఎంతమంది వచ్చారు ఏంటన్నది మొత్తం కూడా క్లియర్గా అయితే వాళ్ళకి ఎంట్రన్స్ అయిపోతుంది. ఇప్పుడు భోజనాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి ఏంటన్నది మొత్తం కూడా మీరు ఈ వీడియోలో చూద్దురు. అయితే మేము భోజనానికి అయితే కూర్చున్నామండి. మా పాపను కూడా కూర్చోబెట్టేసాము. అలాగే పాపకి దెబ్బ తగిలిందన్న కదండి, అంటే ఘాట్ అయితే పడింది కదా, ఒకసారి చూడండి ఘాట్ ఏ విధంగా అయితే ఉందో చూసారు కదా. అప్పుడైతే బ్లడ్ అయితే వచ్చిందండి. కొంచెం కడిగేయడం వల్ల బ్లడ్ అయితే తగ్గింది. ఆ ఘాట్ అయితే ప్రస్తుతంగా అయితే అలాగే ఉంది. కొన్ని రోజులు పడుతుంది తగ్గడానికి అయితే. మాకు చాలా భయం వేసింది, ఏమవుతుంది ఏమైందో ఏంటి అన్న ఫీలింగ్ అయితే మాకు బాగా అయితే జరుచుకున్నాం. అంటే అంతలా బ్లడ్ అయితే వచ్చింది వెంటనే. అంటే ఆ బ్లేడ్ కదండి, చాలా షార్ప్ అయితే ఉంటుంది. ఎలా అంటే అలా కట్ అయిపోతుంది మన బ్లేడ్ అది. మనకి బూరి అయితే వేసారండి. అలాగే పులిహోర బూరి అయితే వేసారు. మొత్తం అన్నీ కూడా మీకు ప్లేట్లో పెట్టి చూపిస్తాను ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది మొత్తం కూడా. పప్పు వచ్చిందండి. అలాగే మనకి కర్రీ వచ్చి మనకి ఆ వంకాయ ఆలు అండి, ఆ కర్రీ కూడా వేసారు. ఇది మన ఇక్కడ మెనూ అయితే. అలాగే మజ్జిగి సాంబారు ఇవన్నీ కూడా మీకు అయితే ఉంటాయండి ఇక్కడ. అసలు టెంపుల్స్లో భోజనాలు పెడతాం అన్నది మాత్రం ఈ appanapalli నుంచే మొదలైందంటండి. దీని తర్వాతే మన తిరుపతి, పెద్ద తిరుపతిలో కూడా భోజనం అన్నది స్టార్ట్ చేశారంట. ఫస్ట్ ఫస్ట్ appanapalli నుంచే రావడం అయితే జరిగిందంటండి. అప్పుడు చాలామందికి నిత్యం కూడా భోజనాలు జరుగుతూనే ఉంటాయి. నిన్న శనివారం నాడు అయితే మామూలుగా జనం అయితే రాలేదంటే నైట్ 10 గంటల దాకా కూడా ఇక్కడ భోజనాలు అయితే జరిగినాయి అంటే మీరు కానీ ఎంత ఈ చిత్రమో కాదో కనుక్కోండి, మామూలుగా కాదు. నిన్న అక్కడ మాకు చెప్పారు. అలాగే చూడండి పైన అయితే ఇదంతా కూడా రూమ్స్. ఒకవేళ మీరు దూరం నుంచి వచ్చినా కూడా ఇక్కడ రూమ్ కావాలన్నా కూడా రూమ్ అయితే తీసుకోవచ్చండి. అలాగే ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా పెళ్లి మండపాలు, అలాగే పెళ్ళిళ్ళు కూడా చాలా జరుగుతాయి ఇక్కడ. అది కూడా ఒకసారి చూద్దాము. మీ పెళ్ళికి సంబంధించిన రూమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఈ ప్రదేశంలో కూడా మనకి పెళ్ళిళ్ళు అయితే అవుతూ ఉంటాయండి. అలాగే పెళ్ళికి సంబంధించిన మండపాలు కూడా ఇక్కడ అన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ఈ ప్రదేశంలోనే మన ఎక్కువ పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయండి ఇక్కడ. అలానే ఈ టెంపుల్లో మనకి గోశాల కూడా ఉందండి. గోశాల కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము.
ఇక్కడ కనిపిస్తుంది కదండి చివర అది షెడ్ లాగా, అదే గోశాల. మరి నాకైతే అంత నీట్ మెయింటెనెన్స్ ఏం కనబడలేదు. గోశాల కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందేమో అనిపించింది ఈ టెంపుల్లో చూసిన తర్వాత. అంటే మనం అక్కడికి వెళ్ళడానికి కూడా సరైన వే కూడా లేదు. ఈ మొక్కల్లోంచి తోటల్లోంచి వెళ్ళాలండి. ఇన్కేస్ అక్కడ ఏమన్నా ఉన్నా కూడా మనకైతే ప్రమాదం అని చెప్పచ్చు. అలాగే కొన్ని చెట్లు అయితే ఉన్నాయి. ప్రతి చెట్టుకు కూడా కొన్ని పేర్లు, వాటి విశిష్టత అన్నీ కూడా రాయడం అయితే జరిగింది. అలాగే మనం భోజనం చేసి వచ్చిన తర్వాత ఇక్కడ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం ఏమైనా చందా ఇవ్వాలనుకుంటే మనం అక్కడ అన్న సందర్భానికి విరాళం కూడా ఇవ్వచ్చండి. ఇక్కడ చూసుకోవచ్చు, శాశ్వత అన్నదానానికి ఇచ్చిన వాళ్ళు మన పేర్లు అయితే ఇక్కడ రాయడం అయితే జరిగింది. ఇప్పుడు మేము కూడా భోజనం చేసాం కాబట్టి మా పాప పేరు చెప్పి మేము కూడా మాకు తోచిన అమౌంట్ అయితే మేమైతే ఇక్కడ చందాగా అయితే రాపిస్తున్నామండి. ఇక్కడ మనకి అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న అని అంటారు కదండి. ఆ విధంగా ఎవరైనా మీ ఓపిక తగ్గట్టుగా భోజనం చేసిన తర్వాత మన పేరు మీద ఎంతో కొంతగా 10 మంది భోజనం వెళ్ళాలనుకున్న వాళ్ళు మీకు తోచినట్టుగా ఇక్కడే కాదు ఏ గుడికి వెళ్ళినా కూడా మీరైతే మీకు తోచిన అమౌంట్ అయితే అక్కడైతే మీరు ఇచ్చి రసీదు అయితే తీసుకోండి. ఇప్పుడు మేమైతే ఆలయం లోపల అయితే కాసేపు కూర్చున్నామండి. బయట ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది. అలాగే నెక్స్ట్ మనం ఇంకో చోట కూడా వెళ్ళాలండి. అలాగే టెంపుల్ గురించి కూడా మొత్తం తెలుసుకోవాలి. ఈ టెంపుల్ గోపురం చాలా విశిష్టత అయితే ఉందో అది తెలుసుకుందాం. అలాగే జీళ్ళు వచ్చినాయండి, జీళ్ళు అయితే తీసుకున్నాము. ఇవి అయితే చాలా గట్టిగా అయితే ఉన్నాయి, ఫ్రెష్ జీళ్ళు అండి. ఒకవేళ మీకు దాని టైం ఉంటే అక్కడ ఎవరైనా మీ టైంలో అమ్మితే అవి కూడా తీసుకోండి. జీళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఇదైతే చూసుకోవచ్చు. స్వామివారికి సంబంధించిన అభిషేకాలు కానీ పూజ కానీ అన్నీ కూడా ఇక్కడైతే రాయడం జరిగింది. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు మీరైతే స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ వీడియోని, మీకైతే ఎప్పుడైనా యూజ్ అవ్వచ్చు. దర్శనం టికెట్ కాడి నుంచి అన్నీ కూడా ఇక్కడైతే రాయడం జరిగింది. అలాగే మన నెక్స్ట్ వచ్చేసి టెంపుల్ గురించి తెలుసుకుందామండి. అలాగే బాలాజీ ఏ విధంగా అయితే ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి వెలిసారు, ఏంటి ఈ appanapalli కి ఎంత పేరు ఎలా వచ్చింది ఏంటి అన్నది మొత్తం కూడా చూద్దాం. అలాగే కొత్త టెంపుల్ ఏ విధంగా కట్టారు, ఈ టెంపుల్ చుట్టూరు కూడా చాలా విగ్రహాలు చాలా శిల్పాలు అయితే ఉన్నాయండి.
అవన్నీ కూడా ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. భగవంతుడు తనని దర్శించడానికి వచ్చి ఇబ్బంది పడుతున్న వారినే కాదండి, చూడాలని రాలేకపోతున్న వారిని కూడా మరింతగా దగ్గరికి వెళ్ళాలని తాపత్రయపడుతుంటాడు. అవసరమైతే తన భక్తుల గ్రామానికి తానే తరలి వెళ్తుంటాడు. అలా శ్రీనివాసుడు తన భక్తుడి కోసం తరలి వచ్చిన క్షేత్రమే appanapalli. ఈ appanapalli క్షేత్రం మనకి తూర్పుగోదావరి జిల్లాలోని అమలాపురం సమీపంలో అయితే ఉంది. ప్రస్తుతం మనకి ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లాగా అయితే ఉంది. మనకి ఇది ఫస్ట్లో అయితే మనకి తూర్పుగోదావరి జిల్లాలో అయితే మొత్తం అంతా కూడా మనకు ఉండడం జరిగింది. ప్రజెంట్ ఈ ఆలయం మనకి జిల్లా వైజ్గా ఇది కోనసీమ అంబేద్కర్ జిల్లాగా అయితే ఉంది. అలాగే
పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి ఎలాగో ఈ బాల తిరుపతి కూడా అలానే. దీనికి సమాధానంగా వైనతీయ నదీ తీరం తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు మండలం appanapalli గ్రామంలో బాల తిరుపతి దేవాలయం మనకు కలదు. దేవాలయానికి సమీపాన వైనతీయ నది ప్రవహిస్తూ ఉంటుంది. భక్తులు అందులో స్నానం ఆచరించి భగవంతుని ఆశీస్సులు నిత్యం పొందుతూ ఉంటారు. అలాగే ప్రాచీన కాలంలో అప్పన అనే భక్తుడు స్వామివారి గురించి ఈ ప్రదేశంలో తపస్సు చేయడం వల్ల ఈ గ్రామానికి మనకి ఈ పేరు అయితే appanapalli అనే పేరైతే రావడం జరిగింది. ఇక ఈ స్వామివారు ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే చూద్దాం. ఈ పుణ్యక్షేత్రానికి స్వామివారు రావడానికి మనకి రామస్వామి అనే భక్తుడు మూల కారణం. ఆయన ఈ గ్రామంలో కొబ్బరికాయ వ్యాపారం చేస్తూ ఉండేవారు. లాభాల్లో కొంత మొత్తాన్ని స్వామివారి కేటాయిస్తూ ఉండేవాడు. ఆ డబ్బుతో తరచూ తిరుమల వెళ్తూ శ్రీవారి దర్శనం చేసుకుంటూ ఉండేవాడు. వయసు పైబడిన కారణంగా ఆయన తిరుమల వెళ్ళలేక ఆవేదన చెందుతున్నాడు. దాంతో త్వరలో తానే ఆ గ్రామానికి వస్తున్నట్లుగా శ్రీనివాసుడు కలలో ఆయనకి చెప్పినట్టుగా అయితే ఉంది. దాంతో రామస్వామి సంతోషంతో పొంగిపోయాడు. తన కొబ్బరికాయల దుకాణంలో స్వామివారి నిలువెత్తు చిత్రపటం ఉంచి పూజించడం మొదలుపెట్టాడు. ఆ చిత్రపటం నేటికి ఆలయంలోనే మనకి చిన్న ఏదైతే మన పాత దేవాలయం ఉందో అందులో అయితే మనకి ఇప్పుడు కూడా దర్శనమిస్తుంది. అలాగే స్వామివారి ఆదేశం మేరకు ఆ గ్రామంలో ఆలయ నిర్మాణం మనకి 1960లో జరిగింది. ఈ ఆలయానికి మనకి 1960లో బీజం పడింది. 1960 నుంచి 1980 వరకు ఈ ఆలయ నిర్వహణ రామస్వామి ఆధ్వర్యంలోనే కొనసాగించడం జరిగింది. అలాగే పాత ఆలయాన్ని అలాగే ఉంచి దానికి సమీపంలో కొంత స్థలం కొనుగోలు చేసి నూతన ఆలయానికి రామస్వామి గారు శ్రీకారం చుట్టారు. దీంతో మనకి 1970 మార్చి 18న శంకుస్థాపన చేశారు. 1991 జూలై 4న తిరుమల తిరుపతి దేవస్థానం ఆ ఆలయానికి మూల విరాట్ను ఉచితంగా అందించడం జరిగింది. ఈ ఆలయంలో మనకి పద్మావతి, అండాల్ తయార్, గరుడాద్వల్ విగ్రహాలను త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి గారు నూతన ఆలయంలో ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఈ దేవాలయం అభివృద్ధి చెందుతూ వస్తూ ఉంది మనకి. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ ఆలయ గోపురంపై మనకి ప్రాకారాలపై ఎటు చూసినా కూడా పురాణ సంబంధిత దృశ్యాలతో కూడిన వివిధ దేవతా ప్రతిమలు దర్శనమిస్తూ ఉంటాయి. గర్భాలయంలో స్వామి బాలబాలాజీగా కొలువై ఉంటాడు. ప్రత్యేక మందిరంలో పద్మావతి దేవి, ఆండాళ్ అమ్మవారు పూజలు జరుపుకుంటున్నారు. అలాగే మనకి appanapalli వెంకటేశ్వరుడు అమ్మకన్నా సున్నితమైన మనసున్న వాడని కోరిన కోరికలు ఆప్యాయంగా అందించే భక్తులకు విశ్వసిస్తూ ఉంటారు ఇక్కడ.
అలాగే ఇక్కడ జ్యేష్ఠ మాసంలో మనకి 5 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు చాలా కన్నుల విందులుగా జరుగుతాయి. అలాగే appanapalli దేవాలయం మూడు వైపులా కూడా మనకి గోదావరి నదితో, మరోవైపు బంగాళాఖాతం సముద్రంతో చుట్టుబడి ఉంటుంది. చుట్టూ అందమైన పంట పొలాలు, కొబ్బరి తోటలు, మామిడి చెట్లు, తాడి చెట్లు ఈ ప్రాంత అందాన్ని మరింతగా పెంచుతాయి. శ్రీ బాలబాలాజీ స్వామిని కొలిస్తే సకల శుభాలు కలుగుతాయని అందుకే భక్తులు నిత్యం అప్పనపల్లిని దర్శించి పునీతులవుతూ ఉంటారు. అలాగే మనకి ఆలయం బయట అయితే ఇక్కడ మనకి మొల్లేటి రామస్వామి గారి అలాగే ఆదిలక్ష్మి గారి దంపతుల విగ్రహాలు అయితే మనకి బయట అయితే కనిపిస్తాయండి. ఇవి అయితే చూడొచ్చు విగ్రహాలు. ఈ ఆలయం దగ్గరలోనే ఆయన స్వగ్రామం, అదే ఈ గ్రామంలోనే ఆయన ఇల్లు అయితే ఉంది. ఆయన ఇంటికి కూడా మనం ఒకసారి వెళ్ళి చూద్దాము.
ఇప్పుడైతే మన రామస్వామి గారి ఇల్లు ఎక్కడ ఏంటని కనుక్కోవడానికి అయితే ఈ పాత గుడి దగ్గరికి వచ్చి ఇక్కడైతే కనుక్కోవడం అయితే జరిగింది. లోనే జనం కట్టుకొచ్చేవారని అడిగే
రామస్వామి గారు ఉన్నాను, రామస్వామి గారు ఉన్నాను.
ఓకే అండి, ఆయనండి. అప్పుడు కట్టించిన గుడి అండి ఇది. అప్పుడు కట్టించిన గుడి అండి ఇది. ఇంకా ఈ మధ్యన కట్టించిన గుడి.
అప్పుడు ఏమి లేవండి, కట్టినాయి. లోపల ఉన్నది తాటాకిల్లు అండి.
ఆహా, చిన్న గుడి కింద ఉంది.
తాటాకిల్లు అక్కడి నుంచి వెళ్తేప్పుడు ఆ కాయ కూడా ఇక్కడ వేసుకోండి కొబ్బరి రాసి అలాగా సీగా సీగా భగవంతుడు ఆయన అక్కడ గొడవ చూసారా?
ఓకే అండి. ఆహా.
ఇప్పుడు మనమైతే ఆయన ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మన మొల్లెట్టి రామస్వామి గారి ఇంటికి వెళ్ళడానికి అయితే మనకి దారి తెలియదు కదండి. ఇప్పుడు ఇక్కడ చూశారు కదా, వీళ్ళు మనకి స్వామివారి సేవకైతే వచ్చిన భక్తులందరికీ కూడా భోజనాలు అయితే వడ్డించారు. మేమైతే వాళ్ళతో పాటు మేమైతే ఇప్పుడు ఆయన స్వామివారి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. గురువు గారు అని చెప్పి ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ లాస్ట్ అబ్బాయి ఆయన అయితే ఇప్పుడు ఇంటి దగ్గర ఉండి సేమ్ ఆయన మొల్లెటి రామస్వామి గారు ఏ విధంగా చేసేవారో ఈయన కూడా ఆ విధంగా అయితే చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే వీళ్ళకి ఎలాంటి ఆస్తులు పాస్తులు అయితే ఏమీ లేవు. ఆ కాశీ అన్నపూర్ణేశ్వర స్వామి ఎవరైతే ఉన్నారో మనకి ఆయన నమ్ముకుని ఆ విధంగా వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి కూడా ఈయన కూడా ఇంటికాడ భోజనాలు అయితే పెట్టడం జరుగుతుంది. అప్పట్లో ఏ విధంగా అయితే పెట్టేవారో ఇప్పుడు కూడా అదే విధంగా అయితే వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళు భోజనాలు అయితే పెట్టడం జరిగింది. అలాగే మనం భోజనం చేసిన తర్వాత ఆ గురువు గారైన వాళ్ళ అబ్బాయి శ్రీనివాస్ గారిని కూడా మనం వెళ్ళి కలవచ్చండి. కలిస్తే వాళ్ళు కొన్ని మనకి ఏమైనా ఆరోగ్య సమస్యలు కానీ మనకి ఏమన్నా కొన్ని మన పేర్లో ఏమైనా దోషాలు ఉన్నా కూడా ఆయన అయితే మనకి వివరంగా చెప్పి మన పేరు మార్పు కానీ ఏమైనా చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా మీరు కూడా వెళ్ళి అక్కడ స్వామివారితో పాటు ఈయన దగ్గరికి కూడా వెళ్ళి ఈయన్ని కూడా కలిసి ఆయన ఇంట్లో కూడా దేవుళ్ళు ఉంటారండి. అక్కడ కూడా మనం దర్శనం చేసుకుని వీలైతే ఇక్కడ కూడా మీరు భోజనం చేసి ఆయనకైతే ఎంతో కొంత ఇచ్చుకుని మీరైతే రావచ్చు. ఆయన అయితే డబ్బులు అయితే తీసుకోరండి. ఎంతో కొంత ఎందుకు చెప్పానంటే ఆయన ఎలాంటి సంపాదన అయితే లేదంటండి. ఆయన ఎలా వస్తుందో దేవుడికి తెలుసు అంట. అలా వచ్చే ప్రతి భక్తులు కూడా ఆయన భోజనం అయితే పెడుతున్నారు. మేము తోటలోంచి వెళ్ళాం కదండి. మీరు గోదావరి పక్క నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఆయన ఇంటికి అయితే వెళ్ళిపోతారు. మీరు ఆయన ఇల్లు అడిగినా ఎవరు అడిగినా కూడా ఆయన చెప్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఇంటికి కూడా వెళ్ళి మీరు దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
అలాగే మన టెంపుల్ దగ్గర మనం ప్రసాదం అయితే తీసుకున్నామండి. ఇక్కడ మనకి లడ్డు ఉంటుందండి, పులిహోర ఉంటుంది. మీరు ప్రసాదం అయితే ఏదైనా అయితే ప్రసాదం తీసుకోవచ్చు. అలాగే మనకి శ్రీ బాలబాలాజీ ఏది ఈ స్వామివారు ఉన్నారో ఆలయానికి మనకి బయట వైపు వెనక వైపు అయితే చూస్తే మనకి పురాతన అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రాముఖ్యత తెలిపే స్తూపంతో ప్రాచుర్యం పొందాయి. గ్రామదేవత శ్రీ కనక మహాలక్ష్మి ఆలయాలు సర్వాంగ సుందరంగా ఆధునికరంగా శ్రీ బాలబాలాజీ దేవస్థానానికి వచ్చే యాత్రికులు తప్పనిసరిగా అయితే మీరు ఆ మిగిలిన ఆలయాలను కూడా దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఛానల్ షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని రాబోతున్నాయి. మీ చుట్టుపక్కల ఉన్న జరిగే అన్ని ఉత్సవాల్ని నేనైతే కవర్ చేస్తూ పెడుతుంటాను. ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఛానల్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఎప్పుడు సబ్స్క్రైబ్ ఫాలో అవుతూ ఉండండి.
Thank you very much, friends.